కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి భీంగల్ మండలంలో అక్రమ ఇసుక రవాణా అడ్డు అదుపు లేకుండా నడుస్తోంది పై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని మీడియా సమావేశంలో మండల అధ్యక్షులు నొంగటి నర్సయ్య అన్నారు నిజామాబాద్ జిల్లా భీంగల్ పట్టణ కేంద్రంలో గురువారం స్థానిక తెరాస కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు బీంగల్ మరియు బడా బీంగలో గవర్నమెంట్ పాయింట్ ఉన్నది వేబిం ద్వారా గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో వేబిం ద్వారా ఏ వ్యక్తికి అవసరం ఉంటే ఆ వ్యక్తికి ఇసుకా సరఫరా చేయడం జరిగింది కానీ ఇప్పుడు పదకొండు నెలలు నెలల నుండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వచ్చినప్పటి నుండి మనం చూస్తున్నట్లయితే యథేచ్ఛగా అక్రమంగా ఆర్పూర్ ప్రాంతానికి వెరికేట్ మరి మామిడిపల్లి నిజామాబాద్ కు టిప్పర్ల ద్వారా ట్రాక్టర్ల ద్వారా కపాలాబాద్లో జేసీబీ వ్యక్తి మరి దౌర్జన్యంగా ఇసుకను తరలిస్తూ ఉన్నారు కాంగ్రెస్ ఉండాలి గతంలో అడ్డుకున్న వ్యక్తులను దాడులు చేయడం కూడా జరిగింది ఇంత అద్వాన్నమైన పరిపాలన ఉన్నదా ఎప్పుడైనా జరిగిందంటే ఎప్పుడు ఈ పదేళ్ళ నుండి జరిగింది ఈ సంవత్సరంలో ఇంత దౌర్జన్యంగా ఇసుకను తరలిస్తూ ఉంటారు మరి ఇట్లా తరలిస్తూ పోతే మరి భీమగల్ అవసరాలకు కానీ భీమగల్ ప్రాంతాల్లో ఉన్న ఇరవై ఏడు గ్రామ పంచాయతీల అవసరాలకు కానీ ఇసుక లేకుండా పోతుంది ఇంత దౌర్జన్యంగా తరలిస్తూ ఉన్నారు మాకు సమాచారం ఉన్నది మేము మే ఇరవై ఎనిమిది రోజున తహసీల్దార్ గారికి సిఐ గారికి మేము మెమోరణ ఇచ్చినాం అయ్యా ఇట్లా భీమగల్ వాళ్ళలో కప్పల వాళ్ళ నుండి తీసుకెళ్తున్నారు మరి ప్ర పబ్లిక్ పబ్లిక్ యొక్క ఆస్తులను కొల్లగొడుతుంటే మరి మేము మేము చూసి పట్టుకున్న పోతే కూడా మమ్మల్ని కొట్టడం జరిగింది అయ్యా మీరు ఆపండి అని మేము భీమగల్ సిఐ గారికి భీమగల్ తహసీల్గార్ గారికి ఇరవై ఎనిమిది మే రోజు మేము మెంబర్లను సమర్పించడం అయినా ఇసుక అక్రమ రవాణా ఆగలేదు అట్లాగే మరి భీమగల్ ప్రాంతంలో వీళ్ళకి ఇస్తే ఆగలేదని మరి ఆర్డీఓ గారికి ఏసీపీ గారికి ఇచ్చినాము ఇది ముప్పై ఒకటి మే అయినా అక్రమ రవాణా ఆగలేదు తర్వాత పంతొమ్మిది జూన్ రోజు మేము సిపి గారికి కలెక్టర్ గారికి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోయి కలిసి వాళ్ళకు సమర్పించిన వయ బీమాలు ఇంత దొంగతనంగా అక్రమంగా కాంగ్రెస్ ఉండాలని తరలిస్తున్నారు దయచేసి ఆపండి అని చెప్పి విన్నవించండి వాళ్ళు కూడా ఆపలేరు మరి ఇట్లా ఎంత విన్నవించినా ఎన్నిసార్లు వాళ్ళ కాలు పట్టుకున్నా మరి అధికారులు ఆపుతలేరు మరి పోలీసు వ్యవస్థ వ్యవస్థ ఏం చేస్తున్నది రెవెన్యూ వ్యవస్థ ఏం చేస్తున్నది మైనింగ్ వ్యవస్థ ఏం చేస్తున్నదని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం మరి ఇంత ఘోరమైన పరిస్థితులు మనం ఎప్పుడు చూడలేదు మరి ఇట్లాంటి పరిస్థితులు ఇంకెన్ని రోజులు నడుస్తాయి పేపర్లో వచ్చినా మీరు మానుకోవడం లేదు మరి టీవీలో వచ్చినా మరి ఆ దొంగలు మానుకోవడం లేదు మాకు ఖచ్చితమైన సమాచారం ఉన్నది కాంగ్రెస్ నాయకులు ఏ ఏ ఊరు నాయకులు ఎక్కడెక్కడ నుండి ఇసుకను తరలిస్తున్న తరలిస్తున్నారని ఖచ్చితంగా వాళ్ళ పేర్లతో సహాయలు ఉన్నాయి మరి నేను చెప్పినా మీరు పట్టుకునే పరిస్థితుల్లో లేరని నేను అధికారులను హెచ్చరిస్తా ఉన్నా ఈరోజు రెచ్చూర గ్రామ పంచాయతీ పరిధిలోని సిద్ధపల్లి ప్రాథమిక పాఠశాలలో డంపింగ్లు ఉన్నాయి బైపాస్ రోడ్ డంపింగ్లు ఉన్నాయి ఇంకా అక్కడక్కడ దొంగతనం డంపింగ్లు ఉన్నాయి నిన్ననే ఆర్ఐ గారు సీజ్ చేసినట్టు కూడా మేము మీనాడు పేపర్లో చూడడం జరిగింది ఇంతకుముందు అనేక పేపర్లలో వచ్చింది అనేక టీవీలలో వచ్చింది మరి ఎప్పుడు కూడా మరి ఒక్క ఘాటెడ్ ఇసుకను ఆపిన ఆఫీసర్ ఎవరు లేరు మరి రెవెన్యూ ఏం చేస్తున్నది పోలీస్ ఏం చేస్తున్నది మరి మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారని అధికారులను హెచ్చరిస్తా ఉన్నా ఆస్తులను కొల్లగొడుతూ ఉంటే ఊరుకునేది లేదు ఈ ప్రాంతంలో ఉన్న వారికి భాజపా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం లేబుల్ ద్వారా కొట్టండి మాకేం అభ్యంతరం లేదు కానీ ఈ ప్రాంతం నుండి ఇతర ప్రాంతాలకు తరలిస్తే మాత్రం ఊరుకునేది లేదు మరి కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు చర్చకు రండి చర్చకు రండి మా ప్రశాంత్ రెడ్డి గారు మీద అవాక్లు జవాలు వెళ్తున్నావు నువ్వు మనాల మోహన్ రెడ్డి గారు నీ